హాయ్ అండి, welcome back to my channel Sana something special. ఏంటి ఈ పిచ్చి గీతలు అనుకుంటున్నారా? పిచ్చి గీతలు కాదండి, ముగ్గులండి. మా బాబు స్కూల్లో ముగ్గుల పోటీలకి నేమిచ్చానమాట. ఏం వేయాలా ఏం వేయాలా అని చెప్పేసి కాన్సెప్ట్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా ముగ్గుల్ని తారుమారు చేసి అటు ఇటేసి ఇటు తటేసి కాన్సెప్ట్ అంతా చక్కగా ముగ్గులో వచ్చేయాలని చెప్పేసి వేసానమాట. లాస్ట్కి ముగ్గు అయితే సక్సెస్ అయింది. నేను ఇదే వేసేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే స్కూల్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ సంక్రాంతి సెలబ్రేషన్స్ చాలా బాగున్నాయండి. అసలు సంక్రాంతి పండగంతా స్కూల్లోనే ఉందనిపించింది. ఒకవేళ రాకపోతే కనుక ఖచ్చితంగా ఇదంతా చూడడానికి నేను మిస్ అయ్యేదాన్ని. ఎవ్రీ ఇయర్ అలాగే మిస్ అవుతున్నానండి. స్కూల్లో ఇలా సంక్రాంతి ప సెలబ్రేషన్స్ జరుగుతున్నాయంటే అందరినీ ఇన్వైట్ చేస్తారు కానీ నేనే రానన్నమాట. Because నాకు అసలు కుదరదండి, ఇంట్లో పనే సరిపోతుంది. అయితే నేనైతే కొంచెం అట్రాక్టింగ్గా ఉంటుందని పేడకల్లాపి ప్యాకెట్లు వచ్చినాయి కదండి ఈ మధ్యకాలంలో, ఆ గ్రీన్ కలర్లో వస్తాయి ప్యాకెట్స్, అది వేసేసాను అనమాట. నా లైన్స్ వరకు అంటే నా బాక్స్ వరకు అది వేసేసుకున్నాను అనమాట. చల్లేసుకున్నాను, చక్కగా చల్లుకుని ఉంచుకున్నాను. వాళ్ళు ఇంకా స్టార్ట్ అనగానే స్టార్ట్ చేశానండి. ఇక్కడ మనకేంటంటే టైమింగ్స్ చాలా తక్కువ అనమాట. అంటే వన్ అవర్లో ముగ్గేసేసేయాలి. నేనేమనుకున్నానంటే ముగ్గుల పోటీలు అంటే బేసిక్గా చుక్కల ముగ్గుల్ని ముగ్గులు అంటారు కదండి. అంటే డిజైన్స్ కానీ డ్రాయింగ్స్ కానీ ఇవి తెలీదు నాకు. చుక్ ముగ్గుల పోటీలు అంటే చుక్కల ముగ్గులు ఉండాలి, చాలా పెద్ద ముగ్గు అయ్యి ఉండాలి అని చెప్పేసి నేను ఇరవై ఏడు చుక్కలతో నేను ముగ్గేశానమాట. చాలా కష్టపడ్డానండి. అంటే డిజైన్స్ అవన్నీ అంటే గబగబా గీసేసేయచ్చు. ఇట్లా చుక్కలు వేసుకొని చుక్కల్ని కలుపుకొని మళ్ళీ దానికి రంగులు గీసుకోవాలంటే చాలా టైం పట్టేసిద్ది అనమాట. ఇక్కడ ఏంటంటే నాకు కష్టం కనిపించలేదండి. అందరూ డిజైన్స్ చూశారు, జడ్జెస్ కూడా డిజైన్స్ చూశారు. నేనేమనుకున్నానంటే చుక్కల ముగ్గులే బా మంచిగా వస్తుంది, చుక్కల ముగ్గులకే మంచి డిమాండ్ ఉంటుంది అని చెప్పేసి ఇట్లా వేసానమాట. ఇంతకుముందు చాలాసార్లు కూడాను నేను ముగ్గుల పోటీల్లో పార్టిసిపేట్ చేశానండి. నేనేమనుకుంటున్నానంటే ముగ్గుల పోటీలు అంటే ఇట్లాగా ఇలాగే ఉంటుంది కదా అని చెప్పేసి ఎప్పుడు కూడాను చుక్కల ముగ్గులే వేసేదాన్ని. పెద్ద పెద్ద ముగ్గులు చుక్కల ముగ్గులే వేసేదాన్నండి. ఇట్లా డిజైన్స్ అవి వేసేదాన్ని కాదు. డిజైన్స్ వేస్తే చుక్కల ముగ్గులకి ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు. జడ్జెస్ ఏం ఆలోచిస్తారో తెలీదు, ఎవరు వస్తారో తెలీదు. ఇట్లాగా ముగ్గుల పోటీల్లో అయితే నేనైతే అనుకున్నానండి, అసలు ఇంకొకసారి ఎప్పుడు ముగ్గుల పోటీల్లో అయితే పార్టిసిపేట్ చేయకూడదు అని అనుకున్నానమాట. ఎందుకంటే నిజం చెప్పండి, అంటే ముగ్గుల పోటీలకి మనం డిజైన్స్ వేస్తే ముగ్గుల పోటీలు అవ్వదు కదా అది. బట్ పక్కన నా పక్కనే థర్డ్ బ్లాక్లో ఒక మంచి డిజైన్ వేసేసి దాంట్లో మంచి కాన్సెప్ట్ రాశారనమాట. రెస్పెక్ట్ the girls అని, సేవ్ వాటర్ని, సేవ్ ఎర్త్ అని చెప్పి రాశారు. ఇదిగోండి ఫైనల్గా ఇక్కడ నా ముగ్గు చూసారా ఎంత బాగుందో. ఇదే నా ముగ్గు అనమాట. మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేసేయండి నాకు. ఎందుకంటే అంటే ముగ్గు నా ముగ్గు ఎలా ఉందో మీరు చెప్తే నాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది అనమాట. నాకు ప్రైజ్ రానందుకు కూడా కాదండి, మీరు చెప్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇట్లాగా ఇంకా ముగ్గులు పోటీలు అయిపోయిన తర్వాత సెలబ్రేషన్స్ స్టార్ట్ చేశారు. చాలా బాగున్నాయండి. అక్కడ కొంచెం ఫీల్ అయ్యాను, ప్రైజ్ రాలేదనే బాధ తప్పితే మిగతా అంతా ఫుల్గా ఎంజాయ్ చేశానన్నమాట. సెలబ్రేషన్స్ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉన్నాయండి. మా పిల్లలు మిస్ అయ్యారనమాట. ఎందుకంటే మా పాపకి ఫుల్గా జ్వరం వచ్చేసింది. ఇంకా తనని పంపించకుండా బాబుని పంపిస్తే తను ఒక్కతే ఉంటుంది, ఒంటరిగా ఫీల్ అవుతుంది, ఏడుస్తుంది అని చెప్పేసి ఇద్దరిని తీసుకురాలేదు. ఇంకో పక్క ఏంటంటే నేను ఇక్కడ ముగ్గులేస్తూ ఉంటాను, వాళ్ళు అక్కడ ఉంటారు, ఇద్దరిని కలిపి నేను మేనేజ్ చేసుకోలేను అని చెప్పేసి వాళ్ళని ఇద్దరిని ఇంట్లో వదిలేశాను అనమాట. లేదంటే నేను ఒకవేళ ముగ్గుల పోటీల్లో నేమ్ ఇవ్వకుండా ఉండుంటే మేబీ వీళ్ళని చక్కగా రెడీ చేసి బసవన్నలాగా కానీ బా పాపని చక్కగా ట్రెడిషనల్గా రెడీ చేసి కానీ ఇట్లాగా పంపించి నేను చూస్తూ ఉండేదాన్నేమో.
ఇంకా ఈ
ముగ్గుల పోటీలకి రావడం కన్నా కూడాను మే వేరే వేరే గేమ్స్ అయితే మనం క వెళ్ళొచ్చండి. ఎందుకంటే దాంట్లో మనకి ఎలా ఆడామా, మనం గెలిచామా లేదా అనేది మనకే తెలిసిపోతుంది. ఈ ముగ్గుల పోటీలు ఏంటంటే జడ్జిమెంట్ అంతా కొంచెం రివర్స్గా ఉంటుందన్నమాట. ఎవరి జడ్జిమెంటు ఒకలాగా ఉండదు కదా, ఒక్కొక్కరిది ఒక్కొక్క మైండ్ సెట్తో ఉంటుందన్నమాట. ఏంటంటే పార్టిసిపేట్ ప్రైజ్ ఇచ్చారు, బట్ నాకేంటంటే అసలు అంటే కొంచెం చిన్న చిన్నగా ముగ్గులు చిన్న పిల్లలు చిన్న చిన్న పిల్లలు వేసిన ముగ్గులకిను నా ముగ్గుకి ఒకటే పార్టిసిపేషన్ ప్రైజ్ వచ్చిందంటే కొంచెం బాధ అనిపించింది. చాలా కష్టపడ్డాను కదా ముగ్గులో.
ఇంకా
మూడీగా ఉన్నప్పుడు నా హ్యాపీనెస్ ఏంటంటే పేరెంట్స్ అందరినీ కూడాను ఏదో ఒక యాక్టివిటీ చేయమన్నారు. మనకొచ్చిన యాక్టివిటీ ఏంటంటే సింగింగ్ ఒకటే కదండి, ఇంకా అంతకుమించి నాకేం వస్తుంది చెప్పండి. వెళ్ళిపోయాను, హ్యాపీగా పాడేశాను.
నేను.
ఈ వీడియోలో జడ్జెస్ని కానీ అంటే ఈ ముగ్గుల పోటీల్ని కండక్ట్ చేసిన ప్రిన్సిపల్ని కానీ టీచర్స్ని కానీ ఎవరిని ఏమీ మా తప్పుగా మాట్లాడలేదండి. నా ఒపీనియన్ చెప్పానన్నమాట అంతే. మీ ఒపీనియన్ ఏంటో మీరు కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ అయితే మాత్రం చేయండి, ఎందుకంటే నా ఒపీనియన్ కరెక్టో కాదో నాకు తెలుసుకోవాలని ఉంది. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.